హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం డైసీ ప్లాంట్కి ఎండిపోయిన పూలన్నీ కట్ చేసి పూల మొక్కలకి మంచి లిక్విడ్ ఇచ్చేద్దాము. డైసీ ప్లాంట్ చూడండి ఎన్ని పూలు పూసిందో, మొక్క నిండా పూసింది పూలు. ఎంతో అందంగా ఉందండి పూలు ఉన్నప్పుడు. ఇప్పుడు పూలు మొత్తం వాడిపోయాయి. ఇవి కట్ చేసుకుని మనం లిక్విడ్ ఇచ్చేద్దాము. ఇలానే ఉంచామనుకోండి మొక్క పెరగదు, హెల్దీగా కూడా ఉండదండి. ఇలా డల్గా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది మొక్క. అందుకని ఎండిపోయిన పూలన్నీ కట్ చేసి మనం లిక్విడ్ ఇస్తే మళ్ళీ చిగుర్లు వచ్చి బుషీగా వస్తుందండి మొక్క, డైసీ మొక్క. అప్పుడు చూడటానికి అందంగా ఉంటుంది. ఇప్పుడు ఎండిపోయిన పూలన్నీ కట్ చేద్దాము. ఇట్లా కట్ చేయాలండి కొమ్మ కొమ్మ. మళ్ళీ మొగ్గలు వస్తాయండి బాగా మొక్క నిండా. అప్పుడు చాలా బాగుంటుంది. మొగ్గలు వస్తే పూలు విచ్చుకుని చాలా బాగుంటుంది మొక్క. ఈ మొక్క సంగతి నాకు అసలు తెలియదండి. నర్సరీకి వెళ్ళినప్పుడు పూలు బాగున్నాయి. పూలు బాగుండేటప్పటికి తీసేసుకున్నాను మొక్కని. చాలా బాగుందండి తీసుకున్న తర్వాత పూలు చాలా అందంగా ఉన్నాయి. చూడండి ఎట్లా గుత్తులు గుత్తులో పూసింది. ఇలా ఎండిపోయిన పూలన్నీ కట్ చేస్తే మొక్క హెల్దీగా పెరుగుతుందండి. ఈ పూలు ఉండటం వల్ల బలమంతా ఇవే లాక్కుంటున్నాయి మొక్కకి.
ఇప్పుడు మనం కట్ చేసి మంచి బలమైన లిక్విడ్ ఇద్దాము. పూల మొక్కలకి లిక్విడ్స్ ఇస్తూ ఉంటేనేనండి మొక్క నిండా పూలు పూస్తాయి. చూడండి, మొత్తం కట్ చేసా. ఇలా ఎండిపోయిన ఆకులు ఇవి కూడా తీసేసుకోవాలి మనం. ఏమైనా గడ్డి ఉన్నా కానీ తీసేసుకోవాలి, లేదంటే గడ్డే తినేస్తుందండి మొత్తం బలాన్నంతా. మనం ఏ లిక్విడ్స్ ఇచ్చినా కంపోస్ట్లు ఇచ్చినా ఈ గడ్డే పెరుగుతుంటుందండి, ఇంకా మొక్క పెరగదు. అందుకని ఎప్పటికప్పుడు గడ్డిని తీసేసుకోవాలి, ఎండిపోయిన ఆకుల్ని తీసేసుకోవాలి ప్రతి మొక్కకి. చూడండి ఎన్ని కొమ్మలు కట్ చేసామో. ఇలా కట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు మళ్ళీ చిగుళ్ళు వస్తాయండి, కొత్త చిగుళ్ళు వచ్చి మొగ్గలు వచ్చి పూలు వస్తాయి మొక్క నిండా. ఇప్పుడు మనం పూల మొక్కలకి మొక్క మంచి లిక్విడ్ ఇచ్చేద్దాము. గ్రీన్ టీతో మంచి లిక్విడ్ తయారు చేసుకుందాము. టెట్లీ గ్రీన్ టీ అండి ఇది. పూల మొక్కలకి చాలా బలము గ్రీన్ టీ. పచ్చగా హెల్దీగా పెరుగుతాయి, మొక్క నిండా మొగ్గలు పూలు బాగా వస్తాయండి. అందుకని ఈరోజు గ్రీన్ టీ లిక్విడ్ ఇచ్చేద్దాము మొక్కలకి.
ముప్పావు బకెట్ వాటర్ తీసుకున్నానండి. దీనిలో ఒక 5 ప్యాకెట్లు కలుపుతున్నాను. 5 ప్యాకెట్లు అయితే సరిపోతుందండి ముప్పావు బకెట్కి. మనం ఎన్ని బకెట్లు కావాలంటే అన్ని 5 ప్యాకెట్లు వేయాలి. ఇదిగోండి 5 ప్యాకెట్లు వేసా. కలుపుకుందాము. బాగా కలుపుకోవాలి. పూల మొక్కలు హెల్దీగా పెరగాలన్నా, పూలు బంచెస్ బంచెస్గా రావాలన్నా, గుత్తులు గుత్తులుగా రావాలన్నా ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుందండి. ఈ గ్రీన్ టీ లిక్విడ్ మాత్రం పూల మొక్కలకి బలమైన లిక్విడ్ అండి. మంచి పోషకాలు ఉంటాయి పూల మొక్కలకి. మొక్కలు పచ్చగా ఆరోగ్యంగా పెరగాలన్నా, పూలు గుత్తులు గుత్తులుగా బంచెస్ బంచెస్గా రావాలంటే మంచి లిక్విడ్ అండి ఈ గ్రీన్ టీ లిక్విడ్. పూల మొక్కలు కూడా కలకలలాడతాయండి ఈ లిక్విడ్ ఇస్తే, చాలా బాగుంటాయి చూడటానికి. ఇప్పుడు పూల మొక్కలకి ఇచ్చేద్దాం. కాగితం పూల మొక్కకి ఇద్దామండి లిక్విడ్. ఈ కొమ్మలు కట్ చేస్తున్నాను. పూలు పూసి ఆగిపోయిందండి ఈ కొమ్మ. ఇలా కట్ చేస్తే కొత్త చిగుళ్ళు వచ్చి మళ్ళీ పూలు పూస్తాయి మనకి. అందుకని కొమ్మల్ని కట్ చేస్తున్నా. పూలు పూయటం ఆగిపోగానే కొమ్మల్ని కట్ చేయండి. మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి మనకి మళ్ళీ పూలు పూస్తాయి.
ఇప్పుడు ఇచ్చేద్దాము లిక్విడ్ని. వింకాకి పోస్తున్నా లిక్విడ్. ఎడేను చూడండి ఎంత పెద్ద మొక్క, పూలు కూడా బాగా పోస్తుంది. ఇక్కడ వైట్ పింక్ ఉందండి వింక. ఇది రెడ్ అండి వింక. లిక్విడ్ ఇస్తున్నా. మిల్లి చూడండి ఎట్లా పూస్తుందో, ఆగకుండా పూస్తుందండి ఈ మొక్క మాత్రం. లిక్విడ్ ఇస్తున్నా గ్రీన్ టీ. కొలియాస్ అండి, ఎలా పెరుగుతుందో చూడండి. కొలియాస్కి కూడా ఇస్తున్నా. ఈ మొక్క టెక్సాస్ అండి, చాలా బాగుంటుంది ఈ మొక్క కలర్ కానీ పువ్వు కానీ. ఈ మొక్క రెడ్ మిల్లి. వెర్బినాకి ఇస్తున్నా లిక్విడ్. ఇది కొమ్మలతో వేసిన మిల్లి అండి. చూడండి ఇది కూడా పూలు పూస్తుంది. ఈ మొక్కకు కూడా ఇస్తున్నా లిక్విడ్. పొగడబంతి చూడండి ఎలా పూస్తుందో, ఫుల్ నిండు కలర్ అండి ఇది, చాలా బాగుంటాయి పూలు. ఎండిపోయిన పూలు ఎండిపోయిన కొమ్మలన్నీ కట్ చేస్తే చూడండి మళ్ళీ చిగుర్లు వచ్చి ఎలా పూస్తుందో పొగడబంతి.
ఈ మొక్క చూడండి, చిన్న మొక్క, డిసెంబరాలు, వైట్ కలర్ డిసెంబరాలు. చూడండి ఎలా పూసిందో. చిన్న కుండీలో ఉంది. టేబుల్ రోజెస్. మందార మొక్కకి ఇస్తున్నా. ప్రతి పూల మొక్కకి ఇవ్వచ్చండి ఈ లిక్విడ్ని. చాలా బలంగా స్ట్రాంగ్గా పెరుగుతాయి, పచ్చగా హెల్దీగా ఉంటుందండి మొక్క కూడా. చూడండి మళ్ళీ మొగ్గు వచ్చేసింది దీనికి. ఇవి కొమ్మలండి, ఇవి కొమ్మలైనా కూడా చాలా బాగొస్తుంది మొక్క. కనకాంబరాలకు కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఇవి పూలు పూయాలండి మనకి. మొక్కలేమో చాలా హెల్దీగా ఉన్నాయి, ఇంకా పెద్ద అవ్వాలి మనకి పూలు పూయాలంటే. 2 మొగ్గులు ఇద్దాము. బాగా కలుపుకోవాలండి టీ పౌడర్ని. విరజాజికి ఇస్తున్నా. చూడండి మొక్క ఎంత పచ్చగా హెల్దీగా ఉందో విరజాజి. రోజ్ జాస్మిన్ ఈ మొక్కకు కూడా ఇస్తున్నా. కాశ్మీర్ గులాబీ ఇలా ఎండిపోయినవి ఉంటే తీసేసుకోవాలి. మనం ఎప్పుడు చూస్తే అప్పుడు తీసేసుకోవాలండి. మొగ్గు వస్తుంది. కాశ్మీర్ గులాబీకి కూడా ఇస్తున్నా లిక్విడ్. మల్లె మొక్కలకి ఇస్తున్నా లిక్విడ్. ఇవి చిగుళ్ళు వస్తున్నాయండి కొత్తగా. ఇవి చిగుళ్ళు రావాలి, మొక్క హెల్దీగా పెరగాలి, అప్పుడండి మనకి పువ్వులు వస్తాయి. సమ్మర్ కల్లా రావాలి మరి పూలు. నాటు గులాబీ ఈ మొక్కకు కూడా ఇస్తున్నా. మల్లె మొక్కకి ఇస్తున్నా.
ఇక్కడ కూడా ఒక మల్లె మొక్క ఉంది, దీనికి కూడా ఇస్తున్నా. కాగడ మల్లె చూడండి ఎంత బాగా వస్తుందో పూలు. మొక్క కూడా హెల్దీగా చాలా బాగుందండి. బకెట్లో కొలియాస్ ఉందండి, ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాం. ఇది పింక్ కలర్ రైన్ లిల్లీ, ఇది వైట్ కలర్. ఇలా ఎండిపోయింది తీసేసుకోవాలి. రైన్ లిల్లీస్ కూడా ఇస్తున్నా లిక్విడ్. చూడండి ఫ్లవర్స్ ఎంత బాగున్నాయో రెయిన్ లిల్లీ. ఇంకా లాస్ట్ అండి చామంతి మొక్కలు. చామంతి మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, మొక్క నిండా మొగ్గలే. చూడండి ఇది ఇలాంటి లిక్విడ్స్ ఇస్తుంటే మొక్క నిండా మొగ్గలు వస్తాయండి. ఇలా ఈ మొగ్గల్ని చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. పూల మొక్కల వరకు ఇచ్చేసానండి లిక్విడ్ని. మీరు కూడా ఒకసారి గ్రీన్ టీ లిక్విడ్ని ఇవ్వడం ట్రై చేయండి. చాలా ఫాస్ట్గా మొగ్గలు వచ్చి పూలు వస్తాయండి మొక్క నిండా. డైసీకి ఇవ్వడం మర్చిపోయానండి, అన్ని మొక్కలకి ఇచ్చాను. ఈ మొక్క ఇక్కడ ఉండటం వల్ల మర్చిపోయా. ఈ మొక్కకు కూడా ఇచ్చేద్దాము. ఒక ప్యాకెట్ సరిపోతుందండి. ఇస్తున్నానండి డైసీకి లిక్విడ్ని.
ఇంకా బాగా పూలు పూయాలండి. కొత్త చిగుర్లు వచ్చి మొగ్గలు వచ్చి మనకు పూలు పూయాలి. డైసీ ఇట్లానే వస్తుందండి బుషీగా మొక్క, చాలా హెల్దీగా వస్తుంది. మనం గ్రీన్ టీ ఇచ్చాం కాబట్టి గ్రీన్ టీ లిక్విడ్ బాగా పనిచేస్తుందండి పూల మొక్కలకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.